రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి వీడియో చూసినట్లయితే పత్తి పంటలో ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో చాలా వరకు రైతులకు వచ్చేసి ఈ పిండి నల్లి, పేనుబంక, తామర పురుగు సమస్యతో పాటు వివిధ రకాల రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ లాంటి చాలా వరకు రైతులను ఇబ్బంది పెడుతుందండి. మీకు మన ఛానల్ సమస్య వాట్సాప్ గ్రూప్లో కానీ నా పర్సనల్ నెంబర్ కానీ కొంతమంది రైతులు అయితే కొన్ని ఫోటోలు పెట్టారు పత్తికి సంబంధించినవి. మీకు ఈ వీడియో స్క్రీన్ పైన చూపిస్తాను. ఆ విధంగా రైతులను అయితే ఇబ్బంది పెడుతుంది కాబట్టి మరి ఇలాంటి సమస్య నివారించుకోవాలంటే చాలా వరకు కొంతమంది రైతులు మోనో కొట్టుకోవచ్చు అని చెప్పి అడుగుతున్నారు. ఈ మోనో అనే మందు అనేది మనకు వచ్చేసి మోనోక్రోటోపాస్ అనే టెక్నికల్ ఉంది కదండి. దీన్ని మనం పత్తి పంటలో ప్రధానంగా మొట్టమొదటిసారి వాడుకోవాలి, అంటే మొదటి పిచికారిలో వాడుకోవాలి, పదే పదే కూడా వాడకూడదు. ఎందుకంటే మనకు ఈ మోనో వల్ల ఏమవుతుందంటే ఈ మోనో వాడిన వెంటనే మనకు ఈ మొక్క అనేది మనకు మెత్తదనంగా వస్తుంది కాబట్టి దాని ద్వారా ఇంకా మనకు రసం పీల్చే పురుగులు ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మోనో ఒక్కసారి వాడినామంటే మళ్ళీ వాడాల్సిన అవసరం లేదండి. మనం చెట్టు ఎదిగే కొద్దీ వేరే వేరే డోసులు పెంచుకుంటూ వెళ్ళాలి. కాబట్టి మరి ఇప్పుడున్నటువంటి ఆ రైతుకు ఉన్నటువంటి సమస్య మనకు ఈ దాదాపు 30 నుంచి 40 రోజుల పత్తి పంటలు ఉన్నాయి కాబట్టి ఈ టైంలో మోనో కాకుండా వివిధ రకాల కాంబినేషన్లు ఉన్నటువంటి మందులు మీకు చెప్తాను. అందులో మీకు బెస్ట్ కాంబినేషన్ చెప్తాను కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే మాత్రం కంపల్సరీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. దాని ద్వారా మీకు నోటిఫికేషన్ రూపంలో నా కొత్త వీడియోలు కూడా వస్తాయండి. ప్రజెంట్ అయితే మరి మీకు ఈ వీడియోలో మళ్ళీ చూపిస్తున్న స్క్రీన్ పైన అవి ఫోటోలు. ఆ విధంగా రైతులను అయితే ఈ పేనుబంక, పిండి నల్లి సమస్యతో పాటు తామర పురుగు, తెల్లదోమ లాంటి సమస్యలు చాలా వరకు రైతులను ఇబ్బంది పెడుతుంది కాబట్టి దీనికి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో సరైన టెక్నికల్ మీకు కూడా చెప్తాను. దయచేసి మనకు పోలీసు కావచ్చు, లెసెంటా కావచ్చు, ఏ కంపెనీ అయినా పర్లేదు, మీకు అందుబాటులో ఉన్న కంపెనీ తీసుకోండి. అది వచ్చేసి మరి ప్రజెంట్ మన దగ్గర బేర్ కంపెనీ లెసెంటా అండి. దీనిలో మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి ఇమిడాక్లోప్రిడ్తో పాటు పిప్రోనిల్ టెక్నికల్ ఉంటుంది, మన 40% 40% ఉంటుంది. ఇది మెయిన్గా నీకు తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లితో పాటు తామరపురుగు సమస్యను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మరి దీన్ని వాడే విషయంలో తోట వాడినట్టు వాడకూడదండి. పత్తికి మనకు వచ్చేసి కన్ఫామ్గా మీకు ఒక ఎకరానికి వచ్చేసి డోస్ చెప్తున్నాను మీకు 40 గ్రాములు ఎకరానికి వచ్చేసి 80 లీటర్ల నుంచి 100 లీటర్ల మధ్యలో వాడుకోండి. ఆ డోస్ అయితే మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మరి దీని కాంబినేషన్లో మీరు ఎవరైతే రైతులు మీకు పేనుబంక అదేవిధంగా పిండి నల్లి సమస్య ఉధృతి ఎక్కువ అనుకుంటే మాత్రం కంపల్సరీ దీని కాంబినేషన్లో థైమెథాక్సిమ్ అంటే మనకు అక్టార్ అంటామండి. అది కూడా మీకు ఏ కంపెనీలో ఉంటుందో తీసుకోండి. ప్రజెంట్ మన దగ్గర క్రిస్టల్ కంపెనీ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఈ క్రిస్టల్ కంపెనీ ఉన్నటువంటి ఎక్స్ట్రా అని దీని పేరు. దీని టెక్నికల్ మనకు థైమెథాక్సిమ్ వచ్చేసి 20% ఉంటుంది. ఇది మన గ్రానుల్స్ రూపంలో ఉంటాయి రెండు కూడా మనకు. వీటిని మీరు ఎకరానికి వచ్చేసి 100 గ్రాముల చొప్పున 80 నుంచి 100 లీటర్ల నీటికి దీన్ని వాడుకోవాలి. దీన్ని మీకు ఎకరానికి వచ్చేసి 40 గ్రాములు సరిపోతుంది. ఇవి రెండు కూడా మీకు మ్యాక్సిమం 100 లీటర్ దాటకుండా వాడుకునే ప్రయత్నం చేయండి. కంపల్సరీ మీ యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి ఈ పేనుబంక పిండి నల్లి సమస్యను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. చేను కూడా మీకు మెత్తదనంగా నీట్గా వస్తుంది. మీరు ఈ వీడియో చూడవచ్చు, ఇది మనకు ఈ మందులు అనేటటువంటి చేనేనండి, నీట్గా ఉంది. అది కూడా మీకు పర్ఫెక్ట్ ఒక వీడియో చూపిస్తాను. ఇకపోతే మరొక డోసు కూడా చెప్తాను మీకు, ఎందుకంటే అన్ని కూడా అందుబాటులో ఉంటాయి లేదు లేక కాబట్టి మరొక డోసు కూడా చెప్తాను. ఇది మీకు సెకండ్ డోసు, ఇది కూడా మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి. రెండిట్లా ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. అది వచ్చేసి మనకు కొటేవా కంపెనీలో స్పాడిన్ అనే మందు ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది మనకు చాలా రకాలుగా పనిచేస్తుందండి. మీకు రసం పీల్చే పురుగులతో పాటు పేనుబంక పిండలతో పాటు మొక్క మనకు గ్రీనిష్గా వస్తుంది, మొక్క మీద నీట్గా వస్తుందండి. కాబట్టి కంపల్సరీ దీన్ని వాడుకోవచ్చు. మరి దీని కాంబినేషన్లో ఎక్కువ కొటేవా కంపెనీలు రికమెండ్ చేసేది మనకు క్రాప్ మ్యాక్స్ అండి. క్రాప్ మ్యాక్స్ అనేది మనకు చాలా రైతులకు తెలుసు, దీన్ని పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మనం మిరప పంటలు ప్రధానంగా ఎక్కువ దీన్ని క్రాప్ టైంలో వాడుతూ ఉంటాం కదా, ఇది మీరు దీని కాంబినేషన్ వాడుకోవాలి. ఏదైతే మనకు ఉన్నటువంటి క్రాప్ మ్యాక్స్ ఒకటి, దాంతోపాటు స్పాడిన్ అనేది, స్పాడిన్ మాత్రం ఎకరానికి వచ్చేసి మనకు 80 ml ఉంటుంది ప్యాకింగ్, ఎకరానికి సరిపోతుంది. దాంతోపాటు ఇది కూడా మనకు 250 ml అండి. ఇవి రెండు కాంబినేషన్ కనుక మీరు వాడుకున్నట్లయితే మీ యొక్క ఏదైతే మీకు ఈ వీడియోలు చూపించినటువంటి పేనుబంక పిండి సమస్యను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. స్పాడిన్ మరియు క్రాప్ మ్యాక్స్ రేటు కూడా మీకు మాక్సిమం 800 750 మధ్యలో వస్తాయి ఎకరానికి, కాబట్టి తక్కువ రేట్లో ఒక మంచి మందులు. ఇదేంటంటే మీకు క్రాప్ మ్యాక్స్ అందరూ తెలిసిందే, క్రాప్ సెట్ చేసుకోవడానికి కానీ పెరగడానికి కానీ మంచిగా నీట్గా రావడానికి కానీ చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో ఎవరికైనా రైతులకు ఈ వీడియోని స్క్రీన్ పైన చూపించిన విధంగా మీకు ఉన్నట్లయితే మాత్రం ఫస్ట్ చెప్పినటువంటి ఈ పోలీస్ కానీ లెసెంటా కానీ దాని కాంబినేషన్లో అక్టరా కాంబినేషన్ వాడుకోండి. లేదు మీకు ఆ ఏరియాకి అందుబాటులో లేదనుకుంటే స్పాడిన్ కూడా ఒక మంచి మందు, అన్ని రకాలుగా పనిచేసే చిన్న బుడ్డే కానీ మనకి ఇది అన్ని రకాలుగా పనిచేస్తాయి. కాబట్టి కంపల్సరీ మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి. ఈ మందులు మాక్సిమం మీకు అన్ని కూడా అందుబాటులో ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రతి ఒక్క కంపెనీకి సంబంధించిన మందులు మీకు ఉండకపోవచ్చు కాబట్టి కొట్టే కంపెనీలో కానీ చెప్పినటువంటి టెక్నికల్ చూసుకోండి. వేరే కంపెనీ అయినా పర్లేదు, ఇప్పుడు పోలీసులు ఎసెంటా కానీ ఇంకా మీకు వేరే కంపెనీ అయినా పర్లేదు, దానిలో ఉన్న టెక్నికల్ మనకు ఫిప్రోనిల్తో పాటు కాన్ఫిడర్ కాబట్టి చూసుకోండి. ఇక దాంతోపాటు అక్తారా కూడా చాలా రకాల కంపెనీలో ఉంటాయి కాబట్టి మీ ఏరియాకి అందుబాటులో ఉన్న కంపెనీ తీసుకోండి. తీసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ కొంచెం బెస్ట్ కంపెనీ, మంచి మంచి పెద్ద కంపెనీలు ఉన్నటువంటి మందులను తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక మెయిన్గానైతే చాలా మంది రైతులు అడిగిన విషయం వచ్చేసి మీకు అది కూడా చెప్తాను. మనకి కోరమండల్ కంపెనీ టారిఫాస్ అండి, అంటే మనకు మోనోక్రోటోపాస్ అంటాం కదా, దీన్ని మనం మ్యాక్సిమం వచ్చేసి పత్తి పంటలో ప్రధానంగా మొక్కలు పెట్టిన ఫస్ట్ పిచికారిగా వాడుకోవాలి. మొదటి పిచికారిగా వాడుకుంటే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ వాడాల్సిన అవసరం లేదు. ఇది ఏంటంటే మనకు మొక్క మీద నీట్గా రావడానికి చాలా పనిచేస్తుంది. మరి దీన్ని ఫస్ట్ డోసు వాడిన తర్వాత మళ్ళీ కూడా మీకు ఏమైనా పేనుబంక పెన్నెలు వస్తే దీన్ని వాడుకోవాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఆ డౌట్ గురించి మీకు చెప్తున్నాను ఈ వీడియోలో. దీన్ని మాత్రం మీరు సెకండ్ డోస్లో కానీ థర్డ్ డోస్లో కానీ వాడాల్సిన అవసరం లేదు. ఇదేంటంటే మనకు వాడిన వెంటనే మొక్క మంచి మెత్తగా రావడం వల్ల వివిధ రకాల రసం పీల్చే పురుగులు ఉంటాయి కదండి, దాంతోపాటు పేనుబంక, పిండి నల్లి ఇంకా ఉధృతి అనేది ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొట్టమొదటిసారి వాడుకుంటే మాత్రం వాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు మొక్క మొట్టమొదటి పిచికారులు దీన్ని వాడకపోయినా కూడా 2-3 డోసు కూడా వాడుకోవాలనుకుంటే మాత్రం వాళ్ళు కూడా మీరు వాడాల్సిన అవసరం లేదండి. కాబట్టి మొక్క ఎదిగే కొద్దీ మనం డోస్ పెంచుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ పిచికారి వాడుకోండి, మళ్ళీ అవసరం లేదు. ఎందుకంటే ఒక రైతు అడిగాడు కాబట్టి రైతు కూడా క్లారిటీగా చెప్పాలి కాబట్టి ఈ వీడియో మీకు చెప్తున్నాను. ఇకపోతే మీకు చాలా వరకు కొన్ని యూట్యూబర్స్ కొన్ని చెప్తున్నారు, బయో మందుల ప్రమోటింగ్ కూడా చేస్తున్నారు. కాబట్టి బయో మందుల వాడకం తగ్గించుకోండి. తోట పోయినట్లు మాత్రం పత్తికి వాడితే మాత్రం పెట్టుబడి పెరుగుతుంది, రైతులు మీరే నష్టపోతారు, మేము మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి తక్కువ రేట్లో మ్యాక్సిమం మంచి మంచి మందులు ఉన్నాయండి మనకు. మీకు కాన్ఫిడర్ కానీ, ఇవరకు చెప్పిన పోలీసు కానీ మంచి మంచి మందులు ఉన్నాయి. రోగారు కానీ, అక్టార్ లిక్విడ్ కానీ, అక్టార్ కానీ ఇవి మీకు తక్కువ రేట్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇందులో మీకు సరైన కాంబినేషన్ తెలుసుకొని వాడుకున్నట్లయితే కంపల్సరీ మీ యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి ప్రథమ సమస్యలను నివారించుకునే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి కంపల్సరీ మీకు ఈ వీడియోలో చూపించిన విధంగా ఉన్నట్లయితే మాత్రం ఈ రెండు కాంబినేషన్ ఉన్నటువంటి టెక్నికల్స్ ఏదైతే ఉన్నాయో మీకు అందుబాటులో ఉంటే ఏది ఉంటే అది అందుబాటులో తీసుకొని వాడుకోండి. కంపల్సరీ మీ యొక్క సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నామండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేసే ప్రయత్నం చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.